We have won it. The newspaper reported the fourteen ten order. That wasn't clear. And it said O R S can be used, but they have given a clarification today and we have won it. They can not only not use O R S, they cannot sell it from today, right, right now from today. No misleading label with O R S can be sold. We have won the battle. <laughs> We have won it. They cannot sell them anymore. I'm so sorry I misled you because of that newspaper thing. No, we have won it. Thank you, everyone. Thank you so much. Thank you so much. It's been eight years I persisted and we have won it. No high sugar drink can have O R S on its label anymore. And, and they cannot sell any single drink right from now.
ఇంతలా కన్నీళ్లు పెట్టుకుంటూ తన ఎనిమిదేళ్ల కష్టానికి ప్రతిఫలం దక్కిందని ఆనంద బాష్పాలు కురిపిస్తున్న ఈమె పేరు డాక్టర్ శివరంజని సంతోష్. పిల్లల వైద్యురాలిగా హైదరాబాద్లో సేవలందించే శివరంజని సామాజిక కార్యకర్త కూడా. ఎనిమిదేళ్లుగా శివరంజని చేస్తున్న ఓ ఉద్యమం ఇన్ని సంవత్సరాల తర్వాత ఆమె లక్ష్యాన్ని సాధించేలా చేసింది. ఇంతకీ ఆమె చేస్తున్న పోరాటం దేనిపైనో తెలుసా? ORS అని సంక్షిప్తంగా పిలుచుకునే ఈ తెల్లటి పౌడర్ ఇరవయో శతాబ్దంలో వైద్యశాస్త్రం కనిపెట్టిన అతిపెద్ద ఔషధం. డీహైడ్రేషన్ కారణంగా ఏర్పడే డయేరియాను కంట్రోల్ చేసి శరీరానికి కావాల్సిన లవణాలను అందించే ORS ను వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO నిబంధనలకు ఆధారంగా తయారు చేయాలి. అయితే ఇక్కడే మెడికల్ మాఫియా ORS పేరుతో వ్యాపారం చేస్తోందని డాక్టర్ శివరంజని ఎనిమిదేళ్లుగా పోరాటం చేస్తూనే ఉన్నారు. ORS పేరును విచ్చలవిడిగా వాడేసుకుంటూ మార్కెట్లోకి షుగర్ డ్రింక్స్ను దింపేస్తున్నాయి చాలా కంపెనీలు. పేరు ప్రఖ్యాతులు ఉన్న ఎన్నో కంపెనీలు ఇలా ORS పేరు కనిపించేలా లేబుళ్లు వేయిస్తూ డయేరియాతో బాధపడే పిల్లల తల్లిదండ్రులు మెడికల్ షాప్కి వచ్చి అడిగినా ఇవే డ్రింక్స్ను అంటగట్టేస్తున్నారు. ORS అనే అద్భుత ఔషధం వల్ల కలిగే లాభాలను ఈ డ్రింకులు అందించకపోగా ఈ డ్రింక్స్లో ఉండే హై లెవెల్ షుగర్స్ వల్ల పిల్లల మోషన్స్ ఇంకా పెరిగి వారి ప్రాణాలకే ప్రమాదమని ఇన్నేళ్లు పోరాడారు డాక్టర్ శివరంజని. రెండు వేల ఇరవై రెండులో తెలంగాణ హైకోర్టులో డాక్టర్ శివరంజని ప్రజాహిత వ్యాజ్యాన్ని దాఖలు చేశారు. మొదట కోర్టు ఆమెతో ఏకీభవించింది. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో ఫేక్ ఎనర్జీ డ్రింక్స్పై ORS ట్యాగ్ వేయడాన్ని Food Safety and Standards Authority of India F S S A I నిషేధించింది. కానీ కొన్ని నెలలకే FSSAI వెనకడుగు వేసింది.
ఈ డ్రింక్ WHO ప్రమాణాలకు అనుగుణమైన ORS కాదు అనే డిస్క్లైమర్తో ORS బ్రాండ్ను తిరిగి అనుమతించింది. ఫార్మా జైంట్స్ ఏదో ఒక రూపంలో తనను ఓడించేందుకు ఇలా ప్రయత్నిస్తున్నారని తెలుసుకున్న శివరంజని తన పోరాటాన్ని మరింత తీవ్రతరం చేశారు. ఈసారి కేంద్ర ఆరోగ్య శాఖ, FSSAI ORS brand energy డ్రింకులు తయారు చేస్తున్న సంస్థలను పార్టీలను చేస్తూ మరో పిల్ను దాఖలు చేశారు. ఈసారి ఆమె పోరాటం ఫలించి అక్టోబర్ పద్నాలుగున FSSAI తుది ఉత్తర్వులను జారీ చేసింది. ఓఆర్ఎస్గా ఓ ద్రవాన్ని పిలవాలంటే అది WHO ప్రమాణాలను ఖచ్చితంగా పాటించాలి. కానీ ORS పేరును నేరుగా వాడుతూనో, పేర్లలో చిన్న మార్పులతోనో, లేదా ఇది ORS కాదు అని డబ్బా వెనుకనో రాసి ఇన్నాళ్ళు అమ్మేస్తున్న కంపెనీలు ఈ క్షణం నుంచి ఈ డ్రింకులను అమ్మకుండా FSSAI ఆదేశాలిచ్చింది. ORS కానివి ఏవి ఆ పేరును వాడకూడదని ఆదేశాలు జారీ అవడంతో తన ఎనిమిదేళ్ల పోరాటం ఫలించి ఇలా కన్నీళ్లు పెట్టేసుకున్నారు డాక్టర్ శివరంజని. FSSAI ఆదేశాలున్నా ఇప్పటికీ మార్కెట్లో నూట ఎనభై కోట్ల రూపాయల విలువ చేసే ORS డ్రింక్స్ చలామణిలో ఉన్నాయని, వాటిని అమ్ముకోనివ్వాలని ఆయా కంపెనీలు తిరిగి ఉన్నత న్యాయస్థానాలకు వెళ్తారని, అయితే పసిపిల్లల ప్రాణాలు ముఖ్యమో లేదా నూట ఎనభై కోట్ల రూపాయలు ముఖ్యమో ప్రభుత్వాలు, న్యాయస్థానాలు ఆలోచించుకోవాలని కోరుతున్నారు doctor Sivaranjani.
<laughs> We have won it. They cannot sell them anymore. I'm so sorry I misled you because of that newspaper thing. No, we have won it. Thank you, everyone. Thank you so much. Thank you so much. It's been eight years I persisted and we have won it. No high sugar drink can have O R S on its label anymore. And, and they cannot sell any single drink right from now.